Hello everyone, మీరు విశ్వంతో కనెక్ట్ అయితే ఆ విశ్వ సంకేతాలు, ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అట్లాగే మీరు సమస్యలు లేకుండా చాలా హాయిగా ఉండేలాగా ఈ ప్రపంచం మొత్తం ప్రకృతి, పంచభూతాలు సమస్తం మీకు సహకరిస్తాయి. మీరు ట్రాఫిక్లో చిక్కుకోకుండా మీరు వెళ్ళంగానే గ్రీన్ లైట్ పడుతుంది, మీకు ఇంద్రధనుసు కనిపిస్తుంది, ఇంకా అనేక శుభ సంకేతాలు, మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది, ఒక మంచి స్మెల్, సువాసన తెలుస్తుంది. ఇట్లా ఎన్నో మిరాకిల్స్ జరుగుతూనే ఉంటాయి. అంటే అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే అద్భుతాలు చూస్తారు. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని మరియు సెలబ్రిటీ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హో ఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక, అన్ని సమస్యల నుంచి మీరు బయటపడాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను మీకోసం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ విశ్వంతో కనెక్ట్ ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏ సమయంలో కనెక్ట్ అవ్వాలి, దానికి ఒక ప్రత్యేకమైన సందర్భం ఉందా, సమయం ఉందా అంటే ఉంటుంది. మనం ఏంటంటే చికాకు లేకుండా చాలా హాయిగా రిలాక్స్గా ఉన్న టైంలో మాత్రమే యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి. అది ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో త్రీ తర్వాత ఫోర్ వరకు ఉంటుంది, ఫైవ్ లోపు కూడా కనెక్ట్ అవ్వచ్చు. ఆ వేవ్స్ తక్కువగా ఉంటాయి అప్పుడు. ఆ తర్వాత నైట్, ప్రతి నైటు నిద్రపోయే ముందు క్షమాపణలు చెప్పి తర్వాత పడుకుని ఆ విజువలైజేషన్లో యూనివర్స్తో మీకు ఎలా కావాలి, ఈ ప్రపంచం అంతా మీకు సహకరిస్తున్నట్లుగా, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఈ ప్రపంచాన్ని ప్రకృతిని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తున్నావు అంటూ అనంత విశ్వశక్తితో ఇష్టంగా మాట్లాడుతూ తెలియకుండా నిద్రలోకి వెళ్ళాలి. అలా మీ సమస్యలు అన్ని తీరిపోయేలాగా మీరు యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలంటే తపన పడిపోవాలి. అంటే బాడీలో నుంచి ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అవ్వటం అంటే బూస్ బాంబ్స్ వచ్చేయాలి బాడీ అంతా కూడా. అలాంటి గొప్ప శక్తి ప్రపంచంలో ఈ విశ్వలోకాల్లో వేరెవరూ ఇవ్వలేని శక్తిని అనంత విశ్వశక్తి మనకిస్తుంది. ఎలా తెలుస్తుంది అంటే, మీరు విశ్వంతో నిజంగా కనెక్ట్ అయితే ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయో చెప్తాను ఇప్పుడు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఆ శరీరం అంతా కూడా చాలా చక్కగా తాజాగా అయిపోతుంది. సంతోషం లోపల అంతా కూడా హుషారుగా ఉంటుంది, పండగ వాతావరణం లాగా. మీరు చాలా చిన్న చిన్నగా మాట్లాడతారు, నిదానంగా, పెద్ద వాయిస్తో లౌడ్గా మాట్లాడరు. తర్వాత లోపల ఆనందం ఎలా ఉంటుందంటే ప్రతి దానికి thank you చెప్పేలా తయారైపోతారన్నమాట. చిరునవ్వుతో ఘర్షణ వాతావరణం విడిచిపెట్టేస్తారు. శాంతి సామరస్యంతో ఆ క్షమాగుణంతో ఉంటారన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మీకు లభిస్తాయి యూనివర్స్ అనుగ్రహం ద్వారా. ప్రకృతి పంచభూతాలు మీకు సహకరిస్తాయి. పువ్వులు సువాసనలు మీరు వెళ్ళగానే అవి ఆ విచ్చుకున్నట్టుగా అందులో నుంచి సుగంధ పరిమళాలు సువాసనలు మీకు వస్తూ ఉంటాయి. ఆ పువ్వుల వాసనలు వెదజల్లుతూ మంచి పరిమళం మీకు వాసన వస్తూ ఉంటుంది అనమాట. అంటే దాని అర్థం ఏంటి? మీ పక్కన గార్డియన్ ఏంజల్స్ ఉన్నారు.
ఆ ఏంజల్స్ ఉంటేనే అలాంటి స్మెల్ వస్తుంది అనమాట. రక్షణగా ఉన్నారు మీకు తోడుగా. ఎందుకని? మీరు ఆల్రెడీ విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారు. ఆ విశ్వ నియమాలు తెలుసుకుని యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. ఒక మహోన్నతమైన శక్తి, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఈ ప్రపంచంలో నేను ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే అనంత విశ్వశక్తి కనెక్ట్ అయితే ఈ ప్రపంచం, భూమి, సూర్యుడు, చంద్రుడు, కోట్ల నక్షత్రాలు, డబ్బు, సంపదలు, సముద్రాలు, what ever it is, ఏదైనా మీకు సహకరిస్తుంది. దానికి రికమెండేషన్ అవసరం లేదు. మీరు కనెక్ట్ అయ్యే విధానాన్ని తెలుసుకోవాలి. అద్భుతమైన జీవితం జీవించాలంటే గురువు ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఈ సీక్రెట్స్ అన్ని తెలుసుకున్నప్పుడు ప్రపంచంలో మీరు ఏ స్థాయికి చేరుకోవాలో, మీ జీవితం ఎలా ఉండాలో, ఎంత యంగగా యవనంగా ఉండాలో, మీ లైఫ్ ఎంత అద్భుతంగా మిరాకిల్గా సాగాలో, మీరు ఏం కోరుకుంటున్నారో, ఒక పొలిటీషియన్ అవ్వాలనుకుంటున్నారా, ఒక సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నారా, లేక ఒక డాక్టర్ అవ్వాలనుకుంటున్నారా, ఒక ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా, జీవిత భాగస్వామి మీరు కోరుకున్న వ్యక్తి అత్యద్భుతమైన వ్యక్తి మీకు కావాలనుకుంటున్నారా, ఆ గుణగణాలు, క్యారెక్టర్, మనిషి ఎలా ఉండాలి, మీతో ఎలా ఉండాలి, ఎనీథింగ్ మీరు రాసుకోవచ్చు క్రియేషన్ బుక్లో. అంటే మీకు ఒక ఒకరి ఒకటి కావాలంటే తపన పడిపోయి హృదయం అంతా ఉప్పొంగిపోతూ రాయాలి క్రియేషన్ బుక్లో. అంటే మీరు కోరుకునే దాన్ని అంత మనసు పెట్టాలి, అంతగా లోపల పండగ వాతావరణం లాగా ఉండాలి. అది తప్పకుండా కదులుతుంది. అంటే మనలో ఆ ఎనర్జీ లెవెల్ ఆ స్థాయిలో ఉబుక్కుంటూ రావాలి. ఇప్పుడు మనం ఏదన్నా ఒకటి చెప్తున్నప్పుడు ఎదుటి వాళ్ళని ఆకట్టుకోవాలంటే ఆ మాటలకి ఎదుటి వాళ్ళు మంత్రముగ్ధులు అయిపోవాలి. అలాంటి మాటలు మీలాంటి వాళ్ళు మరొకరు మాట్లాడకూడదు. అంతగా మీరు అంత ఇష్టంతో ఆత్మ ప్రదర్శన చేయాలి. మీరు ఏదన్నా మాట్లాడుతుంటే మళ్ళీ మళ్ళీ మాట్లాడమని ఎదుటి వాళ్ళు అడగాలి. అలాంటి మధురంతో కూడుకున్న మాటలు మీ నుంచి అంత ఇష్టంగా రావాలి. అప్పుడు ప్రపంచం అంతా మీకు దాసోహం అవుతుంది. ప్రకృతితో కూడా మాట్లాడాలి. అంటే ఈ మాటలు మీలో నుంచి ఒక మంచి స్థాయిలో, అంటే చక్కటి హృదయంతో రావాలి. అప్పుడు ఈ ప్రపంచాన్ని ఆకట్టుకుంటారు. మీరు ఇచ్చే ప్రజెంటేషన్ సక్సెస్ అవుతుంది. మీరు ఉద్యోగానికి వెళ్ళినా ఆ ఉద్యోగంలో అలా చైర్మన్ కళ్ళు మూసుకుని మీకు జాబిస్తాడు. అంటే అలా మాట్లాడతారు, మీరు మంత్రముగ్ధులను చేస్తారు ఎదుటి వాళ్ళని. ఎందుకని? యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఈ శరీరంలోని కోట్ల కణాలన్నీ కూడా మన ఆత్మ ఏం చేస్తుంది? ప్రతి పదకొండు నెలలకోసారి మనల్ని పునఃసృష్టి చేస్తుంది. ఈ లోపు మనం కోరుకోవాలి, ఈ దేహం ఎలా ఉండాలి, శరీర సౌందర్యం ఎలా ఉండాలి, మీ మాట తీరు ఎలా ఉండాలి, మీ క్యారెక్టర్ ఎలా ఉండాలి, నెగిటివ్స్ ఏవి మీ దరిదాపుల్లోకి రాకుండా ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకోవాలి. అంటే మనం కోరుకునే విధంగా ఎలా ఉండాలో అలా కోరుకునే హక్కు మీకుంది. మీరు చెప్పాలి, ఈ ప్రపంచంలో దేన్నైనా పొందే హక్కు నేను కలిగి ఉన్నాను, thank you universe అని చెప్పాలి. అప్పుడు నిజంగానే మీకు అది లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆ పని అయిపోతుంది. ల్యాగ్ అవటం ఉండదు, అంటే డిలే అవటం ఉండదు. ఇమీడియట్గా పని పూర్తవుతుంది. మీరు ఒక అపాయింట్మెంట్కి వెళ్ళారా, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారా, ఒక ఆఫీస్కి వెళ్ళారా జాబ్ కోసం, లేదా ఒక పని మీద గవర్నమెంట్ ఆఫీసులకు పని మీద వెళ్ళారా, ఏదైనా ఇమీడియట్గా అయిపోతుంది అనమాట.
రేపు రండి, తర్వాత ఇలాంటి వాయిదాలు ఉండవు. అంటే సమస్యలు లేకుండా స్వేచ్ఛగా హాయిగా జీవిస్తారు యూనివర్స్తో కనెక్ట్ అవ్వటం ద్వారా. ఇందులో మంత్రాలు ఉండవు, జ్యోతిష్యాలు ఉండవు, మూఢనమ్మకాలు ఉండవు, పూజలు చేయటాలు ఉండవు, మరేంటో చేపించటాలు ఉండవు, ఇవన్నీ ఏమి ఉండవు. మీరు అన్నిటి నుండి విముక్తి పొందవచ్చు. మీరు ఒక సమస్యను మార్చటం, మీకు ఒక సమస్య ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ అప్పులు ఉన్నాయి అనుకోండి, అవి సులభంగా తీరిపోతాయి. మీరేం చేయాలి? మీరు యూనివర్స్ నియమాలు తెలియకపోతే నేర్చుకోవాలి. మీరు ఏం చేస్తుంటారు? సమస్య మీద దృష్టి పెడతారు. నాకు ఈ సమస్య ఉంది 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 అని దానికి ఎక్కడ లేని శక్తిని ఇస్తారు మీరే. వాస్తవానికి అంతకితం శక్తి లేదు దానికి. మీరు టెన్షన్ పడిపోయి, డేలా పడిపోయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు కాల్ చేస్తారు, ఏం చేయాలి ఏం చేయాలని ఎక్కువగా దానికి మీలోని శక్తిని అంతా, సబ్ కాన్షియస్ మనసులో ఉన్న పవర్ని అంతా దానికి నింపుతారు. దానికి ఎక్కడ లేని పవర్ వస్తుంది. అది నిజంగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా చేసింది. అసలు దానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. మీరు మీరు సమస్యపై దృష్టి పెట్టడం మానేయండి. ఎక్కువగా మీరు దాని మీద దృష్టి పెడితే దాన్ని పెంచి కొండలాగా తయారు చేసిన వాళ్ళు అవుతారు. దానికి అసలు ప్రాధాన్యత లేదని చెప్పేసి మీరు సహజంగా నిర్ణయించుకుని అది ఆఫ్టర్ ఆల్ దానికి అసలు ప్రాధాన్యత ఇవ్వకూడదు అని మీరు ప్రేమను నింపుకొని అది తీరిపోయినట్టుగా thank you universe అని చెప్పి, నిజంగా తీరిపోతే మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో రియల్గా ఊహించుకోవాలి. ఆ వ్యక్తికి మీరు పిలిచి ఇచ్చేశారు, తీరిపోయింది, హాయిగా ఉంది మనసుకి. ఆ డాక్యుమెంట్లు తీసేసుకున్నారు, లేదా బ్యాంకే లోన్ కట్టేశారు, ఆ డాక్యుమెంట్లు తీసేసుకున్నారు, రిలాక్స్గా ఉంది మీకు, ఒక భారం దిగిపోయినట్టుగా అది అయిపోయినట్టుగా ఊహించాలి. ఊహించి thank you universe అని చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తున్నప్పుడు ఆ బ్యాంకు గుర్తు రావాలి, లేదా ప్రైవేట్ వ్యక్తి అయితే ఆ వ్యక్తి ఫేస్ గుర్తు రావాలి. ఇలా చాలా హ్యాపీగా తీరిపోయినట్టుగా ఊహించుకుంటూ హోపోనోపోనో ప్రేయర్ని చెప్పాలి. దాని సమస్య ఉంది, ఇంకా నేను పే చేయలేదు బాబోయ్ అని భయపడటం మానేసి సున్నా చేసేయాలి దాన్ని. తీర్చేసిన తర్వాత నిజంగా అనుకోని రీతిలో మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు ఇమీడియట్గా కట్టేసి ఎంత రిలాక్స్ పొందుతారు, దాన్ని మాత్రమే ప్లే చేయాలి. సమస్య ఉందన్న సంగతి మీరు మర్చిపోవాలి. అది సీక్రెట్ అన్నమాట. ఇక్కడ మీరు ఆ తీవ్రతని సున్నా చేసేస్తారు సమస్య మీద దృష్టి పెట్టకపోతే. తీరిపోయిన దాన్ని దాని మీద మాత్రమే దృష్టి పెట్టాలి. మీరు అర్థం చేసుకోండి సరిగ్గా. మనం కోరుకునే దానిపై దృష్టి పెడతాం. మీరు సమస్యపై దృష్టి పెడితే ఏమవుతుంది? పెద్దదవుతుంది. మీకు ఒక వస్తువు కావాలి, ఒక కారు కావాలి, వావ్ ఎంత బాగుందో అని దాని మీద మీరు కోరిక పెంచుకుంటారు. అదే పనిగా దాన్ని చూసి అట్రాక్ట్ చేస్తారు, అదేమవుతుంది? ఆకర్షితులవుతుంది. అలాగే మీరు అప్పు మీద అదే పనిగా దృష్టి పెడితే ఏమవుతుంది? తీరకుండా ఎప్పటికీ కూడా వివాదాస్పదం అయిపోయి గొడవలు అయిపోతూ ఉంటాయి. దాని మీద దృష్టి పెట్టకూడదు. రివర్స్లో దృష్టి పెట్టాలి. మనసుని తీర్చేస్తే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటాము. వారితో మాట్లాడి వాళ్ళని పిలిచి ఆ డబ్బులు ఇచ్చేస్తున్నట్టుగా, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ తీసేసుకున్నట్టుగా, మయ్య పెద్ద భారం దిగిపోయింది, ఎంత హ్యాపీగా ఉందో అని ఇలా ప్లే చేయాలి మైండ్లో. ఇక్కడ మైండ్ గేమ్ ఆడాలి మీరు. ఈ విశ్వము ఎనర్జీని మాత్రమే తీసుకుంటుంది, పాజిటివ్ని మాత్రమే తీసుకుంటుంది. మీరు నెగిటివ్ పంపిస్తే నెగిటివ్ వస్తుంది. మనం మనకు కావాల్సింది ఏంటి? పాజిటివ్.
మీరు బాధపడటం చేయకూడదు. మీరు నిజమైన ఆత్మ అవగాహన జీవిస్తున్నప్పుడు ఎప్పటికీ బాధపడరు. ఆ సంతోషాన్ని ఆ నిద్రపోయినప్పుడు ఆ విజువలైజేషన్లో అద్భుతాలు చూడాలి. మీరు మీరు ఇంకా ఇలా ప్రశ్నించుకోండి, నేను బాధపడుతున్నానా లేక బాధ గురించి ఆ పెంచే కార్యక్రమాలు చేస్తున్నానా, ఏం చేస్తున్నాను నేను, మీరు ప్రశ్నించుకోవాలి. ఏమి జరిగిందో దాన్ని మనం ప్రతిఘటిస్తే ఆ పరిస్థితిని మన దగ్గరకే పెట్టుకుని నిరంతరం బాధపడుతూ ఉంటాం. అది గుర్తుపెట్టుకోండి. ఆ ప్రతికూల ఆలోచనలను నమ్మటం వల్ల బాధలు పెంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి బాధ అనేది మీకు మీ నుంచి మీరే విధించుకున్న శిక్ష అవుతుందన్నమాట. దాని గురించి తలుసుకుంటే బాధ కాకుండా అక్కడ సంతోషాన్ని నింపాలి. ఈ సబ్జెక్ట్ సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇది మనసుకు సంబంధించినది. మీలోని దైవ ఆత్మ అది వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, మళ్ళా లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. దానికి తెలియందంటూ లేదు. దానికి మీరు బాధనివ్వకూడదు, ప్రేమని ఇవ్వాలి. ప్రేమ ఇస్తున్నప్పుడు ఏడు మహానగరాలకి విద్యుత్తును అందించేంత గొప్ప శక్తిగా మారిపోతుంది. అది ప్రతి వస్తువుని అట్రాక్ట్ చేస్తుంది అయస్కాంత క్షేత్రం లాగా. మీరు డబ్బుని కోరుకున్నప్పుడు సులభంగా అట్రాక్ట్ చేస్తుంది, దాన్ని యూనివర్స్లో పంపిస్తుంది, అది వస్తుంది. మీరు సమస్యలో ఉన్నట్టుగా మనస్సుని అదే పనిగా దిగులుగా ఏలాడుతూ ఉండకూడదు, దాన్ని ఆకర్షిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పాయింట్. సమస్య లేని జీవితాన్ని మీరు అనుభవిస్తున్నట్టుగా సంపదలతో, విందు భోజనాలతో, ఖరీదైన బట్టలు వేసుకుని, నగలు వేసుకుని, ఖరీదైన ఇంట్లో ఒక మహారాణిలాగా, మహారాజుగా అద్భుతమైన జీవితం జీవిస్తున్నట్టుగా సినిమాని మైండ్లో ప్లే చేయండి. దానికి అదే సమస్య పారిపోతుంది. మీరు ఇప్పుడు ఊహించినది ఆ రాజభోగం ప్రత్యక్షం అవుతుంది. మనం ఒక సమస్యపై దృష్టి కేంద్రీకరించినప్పుడు మనం ఆ సమస్యకి శక్తిని దారపోస్తున్నాం, పెద్దది చేస్తున్నాం. మనం సమస్యపై నుండి మన దృష్టిని మరలిస్తే సమస్య అదృశ్యమవుతుంది. ఎందుకంటే దాని నుండి శక్తిని మనం మొత్తాన్ని తొలగించేసి సున్నా చేసేస్తున్నాం కాబట్టి అది పోతుంది. మీరు అర్థం చేసుకోవాలి. మనం ఇక్కడ అద్భుతమైన జీవితం జీవించడానికి వచ్చామని చెప్తుంది యూనివర్స్. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ మీకోసమే అంటుంది. మీకు ఏంజల్స్ సహకరిస్తాయి. ఆ ఆకాశంలో చూసినప్పుడు ఇంద్రధనుసు కనిపిస్తుంది సడన్ గా, చల్ల గాలులు మనసుకు తాకుతాయి, మనసంతా చక్కటి సువాసనలతో ఆ ఏంజల్స్ మన చుట్టూ తిరుగుతున్నప్పుడు చాలా అద్భుతమైన ఒరిజినల్ సువాసన వస్తుంది అనమాట. మనకి ఎట్లా వస్తుంది? పక్కన ఏంజల్స్ ఉన్నారు, అందువల్ల వస్తుంది. యూనివర్స్ని మనం విశ్వసించినప్పుడు ఏంజల్స్ ని మనకి రక్షణగా ఉంచుతుంది. గార్డియన్ ఏంజల్స్ ని ప్రొటెక్షన్ గా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఈ ప్రమాదం జరగకుండా ఇమ్మీడియట్ గా మనకు అసలు ప్రమాదమే జరగనీయకుండా ముందే ఆ రోడ్డుని క్లీన్ చేస్తాయి అన్నమాట. మనం బయలుదేరే ముందు చాలా హ్యాపీగా, సంతోషంగా నేను ఆ పని హ్యాపీగా పూర్తి చేసుకొచ్చాను, విశ్వం నాకు ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని ముందుగానే అక్కడికి పంపించి సురక్షితంగా నన్ను అక్కడికి చేర్చి ఆ పని అయిపోయేలా చేసి ఈ మరంతా సంతోషంగా నన్ను ఇంటికి చేర్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనుకుని చెప్పుకుని అట్లా బయలుదేరి వెళుతూ అక్కడికి వెళ్ళేంత వరకు I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మనసులో చెప్పుకుంటూ వెళ్ళాలి. ఒక వెహికల్ మీద వెళ్తున్నారా, స్కూటీ మీద వెళ్తున్నారా, బస్సులో వెళ్తున్నారా, ఆటోలో వెళ్తున్నారా, నడిచి వెళ్తున్నారా, ఎలా వెళ్ళినా సరే ముందు ఇలా అనుకుని బయలుదేరి అక్కడికి చేరుకునేంత వరకు హో పోనో పోనో చెప్పుకుంటూ వెళ్ళండి. అన్ని శుద్ధ అయిపోతాయి, క్లీన్ అయిపోతాయి, నెగిటివ్ శక్తులు పారిపోతాయి, మీకు అడ్డు రాకుండా, అక్కడ ప్రమాదం జరగకుండా ముందే హ్యాపీగా అన్ని ప్రాపంచిక శక్తులు, యూనివర్స్, ఏంజల్స్ అక్కడ రక్షణగా అన్ని క్లియర్ చేస్తాయి మీకోసం. ఒక పొలిటికల్ లీడర్ వస్తుంటే హై లెవెల్ సెక్యూరిటీ ముందుగా వాళ్ళు ప్రొటెక్షన్ ఎలా ఉంటారు, అట్లా మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్గా ఉంటాయి. అది నార్మల్ శక్తి కాదు, ప్రపంచంలో అలాంటి శక్తి మరెవరికి ఉండదు. ఏ శక్తి వాటి ముందు ఎందుకు సెకండ్ పార్ట్ కూడా పనికిరావు, అంత పవర్ఫుల్ శక్తి అనమాట. క్షణాల్లో ఈ ఇక్కడి నుంచి మరో గ్రహం మీదకి మాయమవుతాయి. యూనివర్స్ అనుగ్రహంతో దానికి వెహికల్ అవసరం లేదు, వాటికి రాకెట్ అవసరం లేదు, విమానం అవసరం లేదు, క్షణాల్లో ప్రత్యక్షమవుతాయి. ఆ క్లియర్ చేస్తే ఇమ్మీడియట్లీగా. అంత పవర్ఫుల్ గల ఏంజల్స్ అనమాట. చాలా పవర్ఫుల్, అసాధారణమైన శక్తి ఉంటుందన్నమాట. చూడండి, ఒక పెద్ద హెవీ రోడ్లో సడన్ గా ఒక లారీ ఒక వ్యక్తిని గుద్దపోతే ఆ వ్యక్తి సడన్ గా తీసుకెళ్లి ఆ ఫుట్పాత్ మీద పెట్టేస్తుంది. సెకండ్స్ లో కనురెప్పపాట్లో విశ్వంతో కనెక్ట్ అయిన వ్యక్తిని అట్లా సైడ్ చేస్తాయి అనమాట, ప్రమాదం జరగకుండా. ఇలాంటి అద్భుతాలు చాలా చోట్ల జరిగిన దేశాల్లో. అంటే మన మనసు అంత అద్భుతంగా దృష్టి పెట్టినప్పుడు, విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు అసలు అనారోగ్యమే రాదు, డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన పనే ఉండదు. హృదయం అంతా ఉప్పొంగిపోతూ మనసంతా ఆనందంతో అద్భుతమైనటువంటి సంతోషంతో నిండిపోయినప్పుడు అసలు అనారోగ్యం ఆ శరీరంలోకి రాదు. ఎందుకంటే అంత ఆనందంతో ఆ శరీరం అంతా పండగ వాతావరణంలో ఉన్నప్పుడు అందులోని నెగిటివ్స్ అన్ని కూడా పారిపోతాయి. వాటికి కావాల్సింది ఏంటి? రోధిస్తున్న వ్యక్తి, డిప్రెషన్లో వ్యక్తి, పాడుపడిపోయిన ఇల్లు, ఇలాంటివి కావాలి వాటికి. ఆ వ్యక్తులు ఎక్కడున్నారని వెతుకుని ఆ వ్యక్తులకు వెళ్ళిపోతాయి. ఇంత ఆనందాన్ని అవి తట్టుకోలేవు, వాటికి ఆనందం కాదు కావాల్సిన రివర్స్లో అనమాట. అందుకని మీరు ఎప్పుడు పండగ వాతావరణంలో ఉన్నప్పుడు ఆ మనిషి యూనివర్స్తో కనెక్ట్ అయ్యాడని అర్థం అండి. ప్రతి పని ఈజీగా అయిపోతుంది. ఏదైనా సరే మీరు ముందే అలాంటి నెగిటివ్స్ని రిలీజ్ చేయకూడదు. నేను యూనివర్స్తో కనెక్ట్ అయినానంటే నా ఆలోచనలు, నా నమ్మకాలు, నేను పెట్టిన దృష్టి వ్యర్థం కాదు, ఈ బాహ్య ప్రపంచమంతా నాకు దాసోహం అవుతుంది అంటే ప్రేమతో మీకు ఇష్టంగా సహకరిస్తుంది అనమాట. ప్రకృతితో సహా ఆ గాలి, నీరు, నిప్పు, ప్రకృతి, పంచభూతాలు, ఆ సీతాకోక చిలుకు చిలుకు మన గార్డెన్లోకి వెళ్ళగానే మన చుట్టూ తిరుగుతాయి. ఆకాశంలో ఎయిట్ అనే నెంబరు అబాండెన్స్ కు సంబంధించింది, ఇన్ఫినిటీ అనమాట. అది కనిపిస్తుంది. అంటే ఆ పక్షులు ఎయిట్ లాగా వెళ్తా ఉంటాయి అనమాట, మీకే కనిపిస్తుంది. అట్లా చాలా హాయిగా అనిపిస్తుంది. ఎంతో భారం దిగిపోయి మనసంతా ఒక యంగ్గా అయిపోతుంది అనమాట. రక్త ప్రసరణ అద్భుతంగా జరుగుతుంది.
మీ అనుభవంలోకి అనేక విషయాలు వస్తాయి. మిరాకిల్స్ మీద మిరాకిల్స్ చూస్తూ ఉంటారు. మామూలు వ్యక్తులు ఎవరు కూడా చేయలేరు అలాంటి మిరాకిల్స్. అలాంటి గొప్పగా ఈ ప్రపంచంలోని ప్రతి శక్తి మీకు అనుకూలంగా మారుతుంది. మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు, అమితమైన విశ్వాసాన్ని మీరు ప్రకటించినప్పుడు ఆ విశ్వాసమే మీకు ఈ ప్రపంచాన్ని దాసోహం చేస్తుంది. మీలో ఉన్న ప్రతి అపనమ్మకాన్ని తొలగించుకోండి. నెగిటివ్స్ ఉండి చిన్ననాటి నుంచి మనం చూడగోడని చూస్తుంటాము, వినగోడని వింటాము, అవన్నీ కూడా సబ్ కాన్షియస్ మనసులో కొన్ని లక్షల్లో బ్లాక్స్ కింద పెరిగిపోయి ఆరోగ్యాన్ని బాగుపడనీయకుండా, అప్పులు తీరకుండా, ఇంకా మనకు రావాల్సిన రానియకుండా, డబ్బు రాకుండా నెగిటివ్ బ్లాక్స్ అని పెరిగిపోయి అడ్డుకుంటా ఉంటాయి ఆ సబ్ కాన్షియస్ మనసులో. అంటే మనం తెలిసి తెలియక చిన్నప్పటి నుంచి అవి నమ్మేసి వాటిని లోపల భద్రంగా ఉంచాం ఆ బ్లాక్స్ని. ఈ రోజు ఇప్పుడు కోరుకుంటే తెలియట్లేదు, అడ్డుకుంటామండి. ఏంటి నేను ఎంత ట్రై చేసినా ఎంత కష్టపడ్డా పని అవ్వట్లేదు అంటుంటాం. అంటే నెగిటివ్ బ్లాక్స్ అడ్డుగా ఉన్నాయి. అందువల్ల మీకు అనారోగ్యం కూడా సోకుతుందంటే ఆ నెగిటివ్ బ్లాక్స్ వల్లే సోకుతుంది. ఇవన్నీ క్లీన్ అయిపోయినప్పుడు సరైన జీవితంలోకి మీరు అడుగు పెడతారు. అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల్ని ఆ విశ్వం డైరెక్ట్గా రాకుండా జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది ఈ ప్రపంచానికి మంచి చేయటానికి. ఆ వ్యక్తుల్ని మీరు కలిసి అదంతా నేర్చుకున్నప్పుడు క్లాసు మీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మీరు నమ్మినట్లే కలలు కనాలి. మీరు అందమైన కలలు కనాలి మీ జీవితం పట్ల, మీ శరీర నిర్మాణం పట్ల, మీ ఆరోగ్యం పట్ల, మీకు కావలసిన ఇల్లు పట్ల, లైఫ్ పార్ట్నర్ పట్ల, జాబ్ పట్ల, బిజినెస్ పట్ల. మీ కుటుంబంలో ఎప్పుడు కూడా పండగ వాతావరణంలాగా ఉండాలంటే కూడా నెగిటివ్స్ అన్ని పోయినప్పుడే అది సాధ్యమవుతుంది. చెడుకి ఆస్కారం ఇవ్వకూడదు. ప్రతి మాట విలువైన మాటే మాట్లాడాలి, వ్యర్థపు మాటలు మాట్లాడకూడదు. అవి అఫర్మేషన్స్ అవుతాయి. మీ గురించి తక్కువ చేసుకుని ఎక్కడా మిమ్మల్ని తక్కువగా మీరు మాట్లాడొద్దు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను.